Praise the Lord. గొప్పవారుగా ఉండాలి, దీవించబడాలి, బాగా సంపాదించాలి, ఆస్తిపరులుగా మారాలి. ఒకప్పుడైతే ఏమి లేకుండా ఉన్నాం, ఇప్పుడు ఖచ్చితంగా ఏదో ఒకటి సాధించాలి, సంపాదించాలి, ధనవంతులుగా ఉండాలి, దేవుని మహిమకరంగా జీవించాలి అని ఆశపడుతున్నావా? ఆలోచన తప్పు కాదు. దేవుడు కూడా ఒక అద్భుతమైన మాట అంటున్నాడు. నీవు నిజంగా ఆస్తిపరుడు కావాలి అని అంటే నేను చెప్పింది నువ్వు చెయ్యాలి అని దేవుడు ఒక మాటను చెప్పాలని ఆశపడుతున్నాడు. వినడానికి సిద్ధమా? ఏంటమాట? సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును. ఎంత అద్భుతమైన మాట. Just simple. ఆస్తిపరుడు కావాలి అని అంటే నన్ను ప్రేమించు అని అంటున్నాడు. ప్రేమిస్తే ఆస్తికర్తలు ఎలా కాగలం? ఎలా కాగలవో, ఎలా చేయాలో నువ్వు ప్రేమిస్తే ఆయన చేసి నిరూపించి చూపిస్తాడు. జస్ట్ ఒకటే, దేవా నిన్ను నేను ప్రేమిస్తాను, అన్నిటికంటే ముఖ్యంగా నీకు ప్రాధాన్యతనిస్తాను. ఉదయం లేగానే ప్రార్థన, ఉదయం లేగానే వాక్యానికి నేను నాయన స్థలం ఇస్తాను, స్థానం ఇస్తాను. నా జీవితంలో ఒక మంచి నాయన ప్రిఫరెన్స్, ప్రాధాన్యతనిస్తాను నీకు నీ సన్నిధికి అని చెప్పి చూడు, ప్రేమించి చూడు. దేవుడు తప్పనిసరిగా నిన్ను నీ బిడ్డలను ఆస్తికర్తలుగా చేస్తాడు. పరిశుద్ధుడా తండ్రి, నీ కొందనాలు. అట్లు నిన్ను ప్రేమించి ఆస్తికర్తలుగా బిడ్డలు నీ ద్వారా మారడానికి కృప చూపమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you.